హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Vimal Chary vishwakarma. ఫ్రెండ్స్, నన్ను కొంతమంది మిత్రులు అడిగారు ఏమిటంటే, అన్న మీరు డైమండ్స్ని ఎలా గుర్తుపడతారు? మామూలుగా American diamonds plus real diamond చూడడానికి సేమ్ ఒకటేలాగా ఉంటాయి కదా, మీరు ఎలా గుర్తుపడతారన్న ఒకసారి మాకు చెప్తే బాగుంటుంది కదా అని చెప్పేసి అడిగారు. సో నేను వాళ్ళ కోసం ఈ వీడియో చేయడం జరిగిందనమాట. ఒకసారి మీరు చూసినట్టయితే ఇప్పుడు ఇక్కడ మనకి 3 స్టోన్స్ ఉన్నాయి కదండి. ఇందులో మనకి 3 స్టోన్స్ ఉన్నాయి. ఇవి చూడడానికి మనకి సేమ్ 3 ఒకటేలాగా కనిపిస్తున్నాయి, అవునా? ఇది కూడా సేమ్ మనకి ఇంచుమించు ఒకేలాగా కనిపిస్తుంది. ప్లస్ తర్వాత ఇది కూడా మనకి సేమ్ అలాగే కనిపిస్తుంది. సో మనం ఇందులో ఎలా గుర్తుపట్టాలి డైమండ్స్ని? అదే కదా ఇప్పుడు వచ్చిన డౌట్. సో ఫ్రెండ్స్, నాకు తెలిసిన విధంగా నేను చెప్తున్నాను. అయితే మనకి ఇది చూడడానికి ఈ రాళ్ళు మొత్తం ఒకటేలా కనిపిస్తున్నాయి కదా. సో మనం దీన్ని ఎలా గుర్తుపట్టాలి అని అంటే, ఒకసారి మీరు అబ్జర్వ్ చేసినట్టయితే నేను ఇప్పుడు చేతిలో పట్టుకుంది ఏదైతే ఉందో ఇది అమెరికన్ డైమండ్ అండి. ఎలా చెప్తున్నాను అని అంటే, దీన్ని కటింగ్ చూసారా మీరు? ఈ కింద ఉన్నటువంటి మనకి వైట్ కలర్ ప్లేట్ ఏదైతే ఉందో ఆ వైట్ కలర్ కూడా మనకు కనిపిస్తుంది. మనం ఇలా స్టోన్ని ఏ విధంగా అయితే ఇలా ఉల్టా పెట్టి చూసినప్పుడు ఇది సీదా కదా, ఇది సీదా మనకి, ఇది ఉల్టా అండి. ఇది మనము స్టోన్ని ఉల్టా పెట్టి చూసినప్పుడు చాలా నాజుగ్గా ఉంటాయి స్టోన్స్ ఇవి. మనకి కింద ఏదైతే ఉందో వైట్ కలర్ కనిపిస్తుంది. సో ఇది మనకి అమెరికన్ డైమండ్, ఇది రియల్ డైమండ్ కాదు. తర్వాత వచ్చేసి మనకి ఇది ఒక్క నిమిషం, ఈ స్టోన్ ఉంది కదా, ఈ స్టోన్లో మన కటింగ్ చాలా సన్నగా ఉంది. ప్లస్ మనకి కింద ఉన్నటువంటి వైట్ ప్లేట్ కనిపించడం లేదు. మీరు అబ్జర్వ్ చేశారా? మనకి కింద ఉన్నటువంటి వైట్ ప్లేట్ కనిపించడం లేదు, చూడండి మీరు. సో రియల్ డైమండ్కి ఏంటంటే కటింగ్ అనేది చాలా సన్నగా ఉంటుందండి. ఇక మీరు ఒకసారి పక్కన పెట్టాను, ఒకసారి అబ్జర్వ్ చేయండి మీరు.
మనకి ఈ పీస్ మనకి కటింగ్ కొద్దిగా బగ్గడగా వచ్చింది. దీని కటింగ్ చూసారా ఇక్కడ మీరు ఎట్లా ఉంది, చాలా సన్నగా వచ్చింది కటింగ్ దీనికి. సింపుల్ లాజిక్ అండి, గుర్తుపట్టవచ్చు మనం ఈజీగా. ఇది వచ్చేసి మనకి ఇది కూడా డైమండే. సో దీనికి కూడా మనకి కటింగ్ చాలా సన్నగా వచ్చింది, కింద ఉన్నటువంటి మనకి వైట్ కలర్ కనిపించడం లేదు, అవునా? అయితే ఈ డైమండ్స్లో మనకి రకాలు ఎలా అంటే, ఇది ఫుల్ వైట్. ఇది నేను ఇక్కడ చూపిస్తున్నటువంటి డైమండ్ ఫుల్ వైట్. దీనికి మనకి ఒక సెంటు లాగా అమ్ముతారండి స్టోన్స్ ఇవి. ఒక సెంట్ వచ్చేసి ఇంత అని ఉంటుంది. అది మార్కెట్లో ఒక్కొక్కరు ఒక్కొక్క తీరుగా అమ్ముతుంటారు కాబట్టి మనం చెప్పడానికి ఛాన్స్ లేదు. సో డైమండ్ ఎప్పుడు కూడా ఫుల్ వైట్లో ఉండాలి. సో దానికి మనకి వాల్యూ ఎక్కువ ఉంటుంది. ఆ స్టోన్కి మనం పెట్టుకున్నా కూడా మనకి బాగుంటుంది. ఇంకోటి వచ్చేసి ఎల్లో కలర్ షేడ్ అండి. ఇది మనకి వచ్చేసి డైమండ్ ఎల్లో కలర్ షేడ్ కనిపిస్తుంది కదా. దీని కాస్ట్ వచ్చేసి మనకి కొద్దిగా తగ్గుతుంది మార్కెట్లో. దీని కాస్ట్ వచ్చేసి మనకి కొద్దిగా తగ్గుతుంది, ఇది ఎల్లో షేడ్ వచ్చింది కాబట్టి, అవునా? తర్వాత ఇంకొకటి, మనము ఇప్పుడు ఈ వైట్ స్టోన్ని డైమండ్ ఎలా మనము గుర్తుపట్టాలి అని అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నాను, ఒక్క నిమిషం. ఇది మనం ఒక చిన్న వైట్ పేపర్ తీసుకున్నామండి. ఇది వైట్ పేపర్. ఇది దీని మీద మనము ఇట్లా ఒక దగ్గర ఇట్లా బ్లాక్ కలర్లో మనం పెన్తో ఇట్లా చేసిన తర్వాత ఇలా చేసాం కదా, చేసిన తర్వాత దీనిపైన మనము స్టోన్ పెట్టి చూడొచ్చండి. ఒక్క నిమిషం. ఇలా మనము బ్లాక్ కలర్ పెన్తో అట్లా చేసుకున్న తర్వాత మనము ఈ స్టోన్ ఒకసారి చూద్దాం మనము. ఇది వచ్చేసి మనకి అమెరికన్ డైమండ్ కదా. ఈ బ్లాక్ పైన పెడితే మనకి కింద బ్లాక్ కలర్ కనిపిస్తుంది. మీరు అబ్జర్వ్ చేస్తున్నారా? ఈ కింద ఉన్నటువంటి బ్లాక్ మనకి కనిపిస్తుంది ఇలా, అవునా? ఇలా చూడండి. సో ఇది మనం డైమండ్ చూసినట్టయితే మనకు దీన్ని కనిపించడం లేదు. మనం స్టోన్ ఎంత పైకి లేపినప్పటికీ కూడా మనకి ఓన్లీ కటింగ్ మాత్రమే కనిపిస్తుంది, కానీ కింద ఉన్నటువంటి బ్లాక్ కలర్ కనిపిస్తలేదు మనకి. ఈ సింపుల్ లాజిక్ అండి, చాలామందికి ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. కొంతమందికి అసలు డైమండ్ ఎలా గుర్తుపట్టాలి అనే వాళ్ళకి ఇది చాలా ఉపయోగపడుతుందండి. మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేయండి. మన ఇళ్ళలో కూడా కొద్ది కొద్ది కొంతమంది ఇళ్ళల్లో వైట్ స్టోన్స్ ఎప్పటియో పాతవి ఉంటాయి. అవి తెలియక కూడా కొంతమంది పాడేయడం కానీ వేరే వాళ్ళకి ఇవ్వడం కానీ జరుగుతుంటుంది. అలా కాకుండా మీరు ఒకసారి చెక్ చేసుకోండి ఇంట్లోనే, మీరు ఎవరిని అడగాల్సిన పని ఉండదు. ఈ డైమండ్ చూడండి ఒకసారి, మనకి ఓన్లీ కటింగ్ మాత్రమే కనిపిస్తుంది, కానీ దీని కింద ఉన్నటువంటి ఆ బ్లూ కలర్ పెయింట్ మనకు కనిపిస్తలేదు. నేను మళ్ళీ చూపిస్తాను చూడండి.
ఇది వచ్చేసి మనకి అమెరికన్ డైమండ్. ఇక కనిపిస్తుంది కదా, బ్లూ కలర్ మనకి కంప్లీట్గా బ్లూ కలర్ కనిపిస్తుంది ఇక్కడ. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, నాకు తెలిసిన విధంగా నేను మీకు చెప్పడం జరిగింది. ఈ వీడియో మీకు కొద్దిగా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్, అందరికీ నమస్తే.